శివదేముడనగాను శివభక్తుడొకడు ఉగిదను తాను పొన్నూరికేగుచును పిలపించి గడగొట్టు పాప బిలపించి పాప ఎక్కడి కాడ పోవాకుమనెను. మా అమ్మ మా తల్లి మా చిట్టి బొమ్మ నీకు చిన్ని బొమ్మ పొత్తికలు తెస్తూ ఉడిగిన మా వ్రతం విడివడకుండా గుడికేగు నిత్యము కుంచెడు పాలు శివునికి ఆరగించక పెట్టవమ్మ అని విన్నవించియో అరుగుదురు వారు. మర్నాడు రేపాయ మగువ తాలేచి తనయ కాళ్ళు మొగము తాగడుగుకొని లేచి స్త్రీలు పాలు లేగలా పితికి మంచి గోవుల పాలు మరగగా కాచి కొలచి కుంచెడు పాలు కోలలో పోసి కోలయే కొక్కీసా కొమ్మునాగట్టి బోరున్నమ శివ ద్వారమ్ము చొచ్చి నీళ్లతో గుడికేగి పాలతో కోల ఎప్పటల్లే శివుని ముందర పెట్టి ఆరగించుము దేవ అని విన్నవించి ముక్కం చిరుతబోయి తను మరుగున ఉన్న మరి వచ్చి చూసిన గరిగంటిగావు బాల తల్లడనుంది భయముంది పలికే పాలేల ఆరగించవో లింగమూర్తి కాగుట చాలవా కమ్మగుండావా మీదు పోయేనేమో మీగడా లేదా పాచేమి కలసెను పడచుదానాని కోల వెళ్తాయనా కుంచెడు లేవా తాను తెచ్చిన మీద తానే చూసుకొని ఉట్టి మీదటికెలో ఉన్నది నెయ్య అదైన తెచ్చాను ఇష్టమా జపమి మీద పొన్నారిలో ఆ లోవిలోన పోలెలున్నవి రెండు పోయి తెస్తూను. మాసయ్యౌధరి మఠమునా నుంచి పాయసం తెచ్చాను పాలారగించు వీరభద్రుడి జాతర వేడుకల బండి నిన్నెక్కనిస్తాను ఈ పాలు త్రాగు చోడేశ్వర పెళ్లి చూడబోదాము ఏమయ్య లింగమూర్తేమి చేయుదును కటకటవా పోయి కన్నీరు నుంచి పిటపిట ధరణిపై పడి మూర్ఛపోయి జాలు తనాభీలు తన్నుకొని ఏడ్చే బుజ్జగింపు మని గుడ్లెర్ర చేసి ఈ పాలు తాగవని మా వాళ్ళు వింటే చావగొడుదురు నన్ను సందేహం లేదు ఎప్పటికి తన చావు తప్పదనుకొనుచు తాను ఇక్కడ చస్తే సరిపోదుననెను. ఇక్కడ శిశు వచ్చ ఎట్లు పొందుదుము పొత్తున మనమేమి ఎత్తి తాగుదుము గుంపించి కోపించి కొట్టించి వేసి బాలభక్తికి మెచ్చి పరమేశ్వరుండు కోలతో పాలెత్తి తానారగించే నన్నెంత వేపితివి చిన్నగా చేసి ఎన్నగపోయి మా అమ్మతో చెబుదు మరికథలున్నవి మాటలేమిటికి కలకంఠ ఇంకోటి మరువాకు మనెను. ఊరికి పోయినా వారెదురుగాను వారు వచ్చి వలను కడనుండగాను మీరు చెప్పినట్టి శివునికి పాలు అనుదినము ఆరగించక పెట్టి వస్తి.
ఏనాటి ఈశ్వరుడే పాలు తగిన పడుచ కుక్కకే పోసితివో కూల పోసితివో ఆడేటి బాలలకు ఎలా పోసితివో ఇకనింక చూతాము ఇగను మర్నాడు మర్నాడు రేపాయ శివుడు భక్తుడు ముదమున లేచితన ముదమున పితికి మంచి గోవుల పాలు మరగగా కాచి కొలచి కుంచెడు పాలు కోలలో పోసి కోల ఏ కొక్కీసా కొమ్ము నాగట్టి బోరున్నమ శివ ద్వారమ్ము జొచ్చి నీళ్లతో గుడికేగి పాలతో కోల ఎప్పటల్లే శివుని ముందర పెట్టి ఆరగించుము దేవ అని విన్నవించే. ముక్కంటుడొల్లడే మూర్ఖుని పాలు అంతకన్నా వల్లడే ఆ లింగమూర్తి ఓ బాల ఏమిటికి వల్లడే పాలు పొట్ట చీరుదుననుచు పోదువు అనుచు అతి శీఘ్రం కూతుర్ని శిక్షించే తండ్రి. బాలగోడు వెట్టి పరగలోకముకు హృదయుడై తన మంచి హృదయము తెరచి ఉదిలిత పదిలముగా పోయి నాయకుడా ఉదిలిత పదిలముగా హృదయము జొచ్చి అన్న మాత్రానినే ఓ కోవదొణిగి వెలది కొంకిట వెంట్రుకలట్టె తీసి తీసిన కొంకటిలోనకే పోయి ఆ బాల చేసింది అతి కంబు తపస్సు భక్తుడు తానింక పాతకంబోయి అతి శోకమున తల్లి అడలుతూ వచ్చి చేతి బొమ్మల నటాధరణి పైనుంచి చిత్తము తన మది శివుని పైనుంచి చక్రధారులకు తన చెయ్యెత్తి మ్రొక్కి కూతురు మేల్కొని పిలిచి గుణములంకించి బొమ్మల నందుకో నా ముద్దు గుమ్మ కంగునరావమ్మ కలకంటి కడకు కూళ్ళు వండు కొంటి గుజ్జన్న గూళ్ళు ఆరగించక మునుపే అర్థిస్తివమ్మ నీ ఆట బొమ్మలు నీ గుజ్జన్న గూళ్ళు ఎవ్వారికిస్తూనే నా ముద్దు గుమ్మ. బాలలతో ఆడేటి పణతులన్ మీరు పసిబిడ్డ బాంధవులు బాంధవులు మొదలు గంగిగోవులు మొదలు కైలాసమునకు ఈ పాలమంజరి ఎవరు పాడినను శివలోకాన్నందురు శివుని కృప కలిగి కైలాసానందురు కనుక తోడుతను. పున్నంబు అమావాస్య పొద్దు పోయిల్ల ఆయత్తవారాన సోమవారాన ఈ పంచపర్వాలు ఎవరు పఠించిన లెక్కలేని పుణ్యఫలం అనుభవిస్తరు. శివశరణు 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 దేవ శివశరణు శివకాశి శివశరణు శివకాశి విశ్వపతి శరణు హరిశరణు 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 దేవ హరిశరణు అర్ధనారీశ్వర్ల శరణు నందివల్లభ శరణు నన్నేలు స్వామి నాకిచ్చు కృష్ణమ్మ వైకుంఠ పదవి. కృష్ణార్పణమస్తు. పార్వతీ పరమేశ్వరార్పణం.